Srikakulam జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో 100 కోట్ల రూపాయల వ్యయంతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నట్లు రాష్ట్ర మంత్రి సీదిరి అప్పలరాజు వెల్లడించారు. మున్సిపాలిటీలోని 26వ వార్డులో మంత్రి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా 100 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. వీటిలో పట్టణ ప్రజలకు త్రాగునీటి సౌకర్యం, డ్రైనేజీ, రోడ్ల నిర్మాణం, మురికి కాలువల నిర్మాణం, 200 పడకల ఆసుపత్రి, రైల్వే బ్రిడ్జి నిర్మాణాలు చేపడుతున్నట్లు మంత్రి సీదిరి అప్పలరాజు చెప్పారు.
ఉందో పలాస అంటే పుట్టిన ఇల్లు లాంటిది ఊరు ఈ ప్రాంతం. మరి ఇక్కడ వ్యాపార రంగంలో స్థిరపడినటువంటి అనేక మంది ప్రముఖులు కలిగినటువంటి వార్డు కూడా ఇదే. మరి అలాగనే ఈ వార్డులో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అన్ని రకాల సంక్షేమ పథకాలు వచ్చి ఉండడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఏ ఇంటికి వెళ్ళినా సరే గతంలో ఎన్నడూ మాకు ఇంత పెద్ద ఎత్తున సహాయం జరిగింది లేదు, ఇప్పుడు మాకు సహాయం జరుగుతూ ఉందని తెలియజేయడం కూడా జరిగింది. మరి అలాగనే ఈ ప్రాంతంలో నీటి సమస్య గత కొన్ని దశాబ్దాలుగా ఉంది. దాన్ని కొంతమంది మా దృష్టికి తీసుకొని వచ్చారు. దాన్ని అయితే తక్షణమే పరిష్కరిస్తాం. మరి అలాగనే డ్రైన్కి సంబంధించి అది కూడా 20-30 సంవత్సరాల క్రితం కన్స్ట్రక్ట్ చేసిన డ్రైన్ కావటం వల్ల దానివల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయని తెలియజేసి దాన్ని కూడా తక్షణమే సరిచేస్తాం. ఈ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం కానీ మేము కానీ చాలా చిత్తశుద్ధితో పనిచేస్తాము. 100 కోట్ల రూపాయలతో ఇంటింటికి శుద్ధి చేసినటువంటి మంచినీళ్ళు ఇచ్చేటటువంటి పథకం కావచ్చు, రోడ్ల వైడనింగ్ అండ్ బ్యూటిఫికేషన్ కావచ్చు, ఒక డిగ్రీ కాలేజ్ కావచ్చు, 200 పడకల ఆసుపత్రి కావచ్చు, శరవేగంగా జరుగుతున్నటువంటి రైల్వే ఫ్లైఓవర్ పనులు కావచ్చు, ఇవన్నీ కూడా అతి త్వరలో పూర్తి కాబోతా ఉన్నాయి.